హాయ్! హలో! ఈ వీడియోలో నేను నీకు ఉండ్రాల పాయసం, బెల్లం కుడుములు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మనం ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ బెల్లం వేసేసుకొని, ఆ తర్వాత ఇట్లా బియ్య పిండి కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఈ పిండి ఇట్లా కలుపుకోవడం వల్ల కొంచెం మనకు ఆ పిండి తినేటప్పుడు, ఆ బాల్స్ తినేటప్పుడు మనకి టేస్ట్ తెలుస్తుంది. ఆ తర్వాత ఇట్లా రౌండ్ రౌండ్‌గా బాల్స్ చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకొని లైట్‌గా కొంచెం వాటర్ వేసుకొని ఆ బాల్స్ దీంట్లో వేసేసి బాగా ఉడక ఉడకనివ్వండి. అప్పుడే పాలు పోయొద్దు. ఇది ఉడికినాక అప్పుడు మనము హాఫ్ గ్లాస్ మిల్క్ పోసేసాను. మిల్క్ పోసి తర్వాత మళ్ళీ బెల్లం కూడా వేసి కొంచెం ఉడకనిచ్చాను. ఈలోపు మనము నెయ్యిలోకి డ్రై ఫ్రూట్స్, మన దగ్గర ఏమేమి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో అవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని అది దీంట్లో కలుపుకోవాలి. అంతే. అసలు ఆ బాల్స్ కూడా చాలా స్మూత్‌గా టేస్ట్ చాలా బావుంటది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. లాస్ట్‌లో స్మెల్‌కి నేను వచ్చేసరికి ఇలాచీ పౌడర్ వేసాను కొంచెం. అంతే. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మేమైతే ఇలా చేస్తాము. మీరైతే ఎలా చేస్తారో ఒకసారి చెప్పండి. ఇంకోటి వచ్చేసరికి బెల్లం కుడుములు. ఇది కూడా మేమైతే ఇలా చేస్తాము. కొంతమంది వేరేగా చేస్తారు. బట్ మేమైతే ఇలానే చేస్తాము. మేము ఎలా చేస్తామనేది చూపిస్తాను. ఫస్ట్ ఇట్లా బాండి పెట్టుకొని దాంట్లో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఫోర్ స్పూన్స్ బెల్లం వేయండి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా మనము బియ్య పిండి వేసి కలుపుకుంటూ ఉండాలి. ఉండలు కట్టకుండా వేయాలి. ఇది ఇట్లా వేసుకుంటేనే మనకి ఉండలు కట్టదు. అండ్ పిండి కూడా చాలా సాఫ్ట్‌గా వస్తుంది. ఆ తర్వాత నేను ఇక్కడ వచ్చేసరికి కొంచెం నెయ్యి వేసి మళ్ళీ కలుపుకున్నాను. ఆ తర్వాత స్మెల్‌కి ఇలాచీ పౌడర్ కూడా వేసేసి ముద్దగలాగా ఇట్లా ఒత్తుకుంటూ కలుపుకుంటే మనకి మెత్తగా వస్తుంది. చూసారా ఎంత మెత్తగా ఉందో. ఆ తర్వాత మళ్ళీ చిన్న చిన్న బాల్స్‌గా, షేప్స్‌గా మనకు కావాల్సిన షేప్స్ అన్నీ చేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా ఆవిరికి పెట్టుకొని ఆవిరికి ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ ఉడుకుతూ ఉంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి జస్ట్ ఊరికే పట్టుకొని చూస్తే మనకి తెలుస్తుంది అది ఉడికిందని. అంతే, అతుక్కోకుండా స్మూత్‌గా ఈజీగా వచ్చేస్తుంది. బాయ్. Thank you.